పెనం పాతది, తుప్పు పట్టిపోయింది, ఇంకా మనకి పనికి రాదు అనుకున్న పెనాన్ని కూడా మనం కొత్త పెనంలాగా చేసుకోవచ్చు. అలాగే చాలామంది క్యాస్ట్ తీసుకుంటూ ఉంటారు. సీజనింగ్ ఎలా చేసుకోవాలో తెలీదు. అలాంటి వాళ్ళు నేను చెప్పినట్టు చేయండి. సూపర్గా పెనం అంతా వర్కౌట్ అవుతుంది. non stick పెనంలాగా మార్చచ్చు. నేను ఇక్కడ ఇనప పెనాన్నే తీసుకున్నాను. దీని మీదకి లిక్విడే వేశాను. అంటే మనం అంట్లు తోముకుంటాం కదా, ఆ లిక్విడ్ వేశాను. బాగా తుప్పు పట్టి ఉంది. ఫస్ట్ ఆ తుప్పుతోటి రుద్దేశాను అనమాట లిక్విడ్ తోటి. తర్వాత ఒక స్పూన్ దాకా ఉప్పుని వేశాను. నార్మల్ సాల్టే అండి. మళ్ళీ సాల్ట్ తోటి కూడా యాజ్ it ఈజ్గా ఇందాక ఎలాగైతే రుద్దుకున్నారో అలాగే రుద్దుకోండి. గీతలు పడతాయి అన్న ప్రాబ్లం కూడా లేదు. గీతలు కూడా ఏమి పడవు. ఇలాగ నీట్గా స్క్రబ్ తోటి నీట్గా తుడిసేసి మళ్ళీ కడగండి. కడిగిన తర్వాత మళ్ళీ ఉప్పు, పసుపు ఈ రెండింటిని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మళ్ళీ శుభ్రంగా రుద్దండి. ఈ దెబ్బకి తుప్పంతా కూడా నీట్గా వదిలిపోయిద్ది. ఎప్పుడైనా తుప్పు ఎక్కువగా ఉన్న ఇనప పెనాల్ని ఇలాగ సీజనింగ్ చేసుకోండి, మీకు బాగా యూజ్ అవుతుంది ఈ టిప్. నీట్గా తోమేసుకొని మళ్ళీ దీన్ని కూడా పూర్తిగా కడుక్కోండి. ఇప్పుడు పెనాన్ని స్టవ్ మీద పెట్టి ఒక చిన్న క్లాత్ కానీ టిష్యూ పేపర్ని కానీ తీసుకొని వేడి చేస్తూనే మనం మొత్తానికి ఆయిల్ని అప్లై చేయాలి. చాలామంది రెండో వైపు కూడా అప్లై చేస్తూ ఉంటారు. కానీ మనం పెనం పొయ్యి మీద పెట్టినప్పుడు రెండో వైపు నూనె రాయకూడదు, మనకి మంట ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత మళ్ళీ నూనె వేసుకోండి. కడిగేసేసి శుభ్రంగా కడిగి నూనె వేసి ఒక ఉల్లిపాయని సొగానికి కోసి వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దండి. ఇలా రుద్దితే మీకు యాజ్ it is దోశలు బ్రహ్మాండంగా లెగిసి వస్తూ ఉంటాయండి, అద్భుతంగా వస్తాయి. దోశలు వేసుకునేటప్పుడు ఫస్ట్ ఒక 2 దోశలు మాత్రం పారేయండి. చిట్కా నచ్చిందా?